చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నా సొంత నిర్ణయం ఉండదు అందరూ మంచి అందులో కూడా అవసరం ఉంది కాంపౌండ్ వాళ్ళని చెప్పిందనుక లక్షలు ముప్పై కాంపౌండ్ వాళ్ళకి చెప్పాం నిర్మాణం పూర్తయింది దాన్ని ఇప్పుడు అట్లా అట్లాగే పట్టణం ఇంకో కమ్మీన్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఉండదు చంద్రబాటులోని చంద్రబాటులో అట్లాగే ఇంకోటి చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కమ్యూనిటీ హాల్ ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ పనులు పూర్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీ నిధులు అది మన ఎమ్మెల్యే గారు మొండితో ఒక జగన్మోహన్ రావు అభ్యర్థి మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నందిగా ఉల్ మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు కనీసం నేను ఎన్నప్పు కూడా పోలేదు నేను ఎప్పుడు ఆయన రావడం కానీ నేను కానీ ఎదుర్పడలేదే కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత నేను అందరూ కలుసుకోవడం జరిగింది తర్వాత షావసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం మా బ్యాక్గ్రౌండ్ నేను అంతకుముందు నాకు భిన్నత వేరే ఉండేది కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇతరు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలజిస్ట్ చూసేయండి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మిరిట్ స్టూడెంట్ అయ్యండి అట్లాగే మేడం కూడా డైన్ కాల్ చేసేయండి నిస్వార్థంగా అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం ఆయన చాలా గొప్ప వ్యక్తి అయినా అట్లాగే కనపడుతున్నా అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి కానీ నా కాన్స్టి రెండు రెండు సంవత్సరాలు లేవు అదే ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను ఎందుకంటే పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలన్న ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను ఫస్ట్ టోటల్ చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా ఎప్పుడు చెప్తా మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి ఏ పార్టీలో సంబంధం లేదు మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది మంచి వ్యక్తుల వల్లే ఈ ఈ రాజకీయాలు ప్రక్షాళన అవుతుంది ఓకే షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు లాంగ్ టైంలో చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు వెళ్ళుకోవడం వాళ్ళ అదృష్టం నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరు అందుట్లో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది రమణ గారికి నాకు నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ప్రాంతానికి నందిగా నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి గారు అంటే ప్రజల్లో ముందులో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు ఆ తర్వాత ఖచ్చితంగా చెబుతున్నా అది మన మొండితో ఒక జగన్మోహన్ ఉంటారు ఆయన ఆయనకి చెబుతున్న చాలామంది నీతివంతుల మీద బొత్తు చదువుతారు ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం ఏం తపంతో తప్పంతో నీతివంతుల మీద దొంగలు బొత్తు చదువుతారు వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు వాళ్ళు త్యాగం చేసి వచ్చారా దోసుకోవడానికి వచ్చారా అని జనం అబ్జర్వ్ చేస్తున్నారు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు దాంట్లో ఎటువంటి తేడా లేదు ఎందుకు మీడియా కూడా ఎందుకు అట్లా చేస్తుంది మీడియాకి ఒక నంటల పొద్దున నిన్న అనుకోండి ఈయన నిన్న ఇవాళ గుత్తాట్లో నాకు రెడ్డిగూడెం మండలంలో వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయనెళ్ళి అని రాసాం అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని టీడీపీ ఎంపీ కలిసి మరి ఇంకేం మీరు అడిగేది మీరే అడుగుతున్నారు క్వశ్చన్లు మీరే పెడుతున్నారు సరే పార్టీలకు అది వేరే అనుకోండి ఆ రాజకీయాలు మంచి కాదు సార్ చంద్రబాబు అరెస్ట్ సమయంలో మొత్తం మీరే వెన్నంటే ఉండారు కానీ విజయవాడలో లోకేష్ పాదయాత్ర నిన్న తిరువురు సభకు కానీ మీకు బాధ్యతలు అప్పగారు నేను అనేది ఏంటంటే నేను ఎవరిని తప్పట్లేదు చంద్రబాబు గారిని తప్పట్నం పార్టీని తప్పట్టును ఎందుకంటే చూడండి పార్టీస్కి వాళ్ళు పార్టీని నడపాలి పార్టీ అధికారంలోకి చేసి వచ్చేటట్టు వాళ్ళు రకరకాలైన స్ట్రాటజీస్ ఉంటాయి అట్లాగే రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు సో దాంట్లో భాగం కాకపోతే ఏంటంటే ఇక్కడ నా విషయంలో ఇక్కడ కొన్ని వేల మంది నా మీద ఆధారపడి ఉన్నారు నా వెంటున్నారు సో నేను అందుకే ఇప్పుడు అంటే ఒకసారి నేను వద్దాను పార్టీ చంద్రబాబు గారు నన్ను కొమ్మన్నారు ఇంకా నేను ఉండటం అనేది కరెక్ట్ కాదు మంచిది కాదు మంచి కాదు అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం ఆయన ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాను ఎందుకంటే పార్టీకి ఎంపీ పద కూడా పార్టీ ఈ పార్టీని పార్టీ వెళ్లేసి అని చెప్పకూడదు ఇంకో పార్టీకి వెళ్ళబడతాం లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు ఐ థింక్ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ కదా అన్ని అర్థాలు దాంట్లో ఉన్నాయి సార్ నెక్స్ట్ ఫ్యూచర్ ఫ్యూచర్ ఇప్పుడు నేను ఏది చేసినా మీరు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను ఇప్పుడు ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దున చలాదన నాలుగు నాలుగు పోస్ట్ ఉంటుంది చూసి మీరు చేసుకోండి అంతేగాని కొద్దిగా క్వశ్చన్ అర్గదు చెప్పాలని చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా చెప్తాను ఎందుకు ఇప్పుడు నాకు ఇప్పుడు ఉండే నేను నిన్న కూడా చెప్పాను నేను మీడియా నా మీద ఆధారపడి ఈ విజయవాడ పార్లమెంట్లో రాష్ట్రాన్ని వదిలే రాష్ట్రం మీద కూడా చాలామంది అభిమానులు ఉన్నారు ఎందుకంటే కేశినేని ట్రావెల్స్ అభిమానులు ఉన్నారు బ్రాండ్ అభిమానులు కేశినేని నాని అభిమానులు ఉన్నారు అలాగే ఎంపీ నాని చెప్పి అన్నాడు ఈ ముగ్గురు ఈ మూడు అభిమానులు కలిస్తే ఎందుకంటే అదే చెప్పాను మీకు రాజకీయం అనేది ఒక త్యాగం నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలేక చూస్తాను రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థం చేయాలంటే చాలా త్యాగం అవుతుంది ఇప్పుడు మొనితో జగన్మోహన్ రావు నాడు ఆయన ఆయన పలమునాలు జిష్టం మన కలవనలో కొన్ని లాగా కొన్ని వందల కోట్లు సంపాదించారు ఒక్కో పలముల జిస్ట్ ఒక్కొక్క ఈ దేశంలో నాకు తెలుసు ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు ఆయన ప్రాక్టీస్ అయినసరికి చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరగాసరి సంపాదించగలిగి ఈయన ఓన్లీ ప్రాక్టీస్తో అవినీతి చేయకుండా ఎందుకు వచ్చాడు ఎందుకు మనం వాళ్ళ మీద అనవసరం బ్రతుదలుతున్నాం తప్పది దొంగే అందరిని దొంగ దొంగ అంటూ ఉంటాడు కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి నేను రెండుసార్లు ఎంపీ చేశాను నాకు మూడోసారి ఎంపీ చేసిన ముప్పై సార్లు ఎంపీ చేసిన మాజీ ఎంపీని ఏదో రోజుకి నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నరకు వెళ్ళి కదా చెప్పాను మా వాళ్ళందరికీ నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరా నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు ఇప్పుడు నిన్న కూడా మీడియా మిత్రులు అడిగారు ఏమని అడిగారు మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు అంటే నిన్న అదే చెప్పాను రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు మరి నేను కాంగ్రెస్లో చేస్తున్నాడా బీజేపీలో చేస్తున్నాడా చాలామంది కేంద్ర మంత్రులు వస్తారు అని పార్టీలో కలుస్తాం లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే చాలా మందిని కలుస్తాం ఇక్కడ నుంచి ఏ పార్టీ అయినా సో నిన్న పొద్దున కూడా చూశాను ఈ నెలలో ఎక్కడ నిన్న మొన్న నిన్న అనుకుంటా ఎక్కడ వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవంలో కోల్గండ్ ఎంపీ కేసులు నేను పొద్దున్న నిన్న గుర్తురాట్లా నాకు సరే నేను అనేది ఏంటంటే ఆ రోడ్డు కేం చేసే రోడ్డు నా నేను కేంద్రం నుంచి శాంక్షన్ చేయించా ఎమ్మెల్యే రిక్వెస్ట్ మీద మళ్ళీ ఇక్కడ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద నేను రోడ్లు ఇస్తాను ఇక్కడ ట్రైల్ కోసం సో వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నా సొంత నిర్ణయం ఉండదు ఇప్పుడు పది కోట్లు ఇచ్చాము ఈ నియోజకవర్గానికి ఓన్లీ ఎంపీలు ఇంకా కావాలంటే ఇప్పుడు మీరు చూసారు నందికం ఫ్లేవర్ కానీ కంగించ ఫ్లేవర్ కానీ ఏదైనా చేసుకోవచ్చు మళ్ళీ అట్లాగే మొన్న మీకు అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు వసంత నాగారు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు గడ్కరీ గత మాట్లాడి అట్లా కొంచెం శాంక్షన్ చేయించారు దానికి కూడా డిపిఆర్ అడిగారు అది కూడా రెడీ అది కూడా చేసేస్తాం సో నా స్థాయిలో ఎంపీగా నేను కేంద్రంలో ఎమ్మెల్యే గారి స్థాయిలో రాష్ట్రంలో ఆయన